నమస్తే, అంకుశం టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు MS Kumar గారు ఉన్నారు, general manager, Andhra cricket association. Duleep trophy ఇక్కడ జరుగుతుంది, దానికి సంబంధించిన మరింత సమాచారం ఆయనతో అడిగి తెలుసు. సార్, దులీప్ ట్రోఫీ ఇక్కడ వరకు రావడానికి జరిగిన కృషి, దాని గురించి ఏమైనా చెప్పగలరు?
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఈ దులీప్ ట్రోఫీ హోస్ట్ చేయడం అన్నది చాలా అదృష్టం. అందులో అనంతపూర్ జిల్లాకి BCCI వారు వచ్చి ఈ ప్రదేశం చాలా బాగుంది, గ్రౌండ్స్ చాలా బాగున్నాయి, ఇక్కడ ఉండే సదుపాయాలు చాలా బాగున్నాయి, అన్ని కూడా ఎగ్జామిన్ చేసి వాళ్ళు నిర్ణయించారు ఈ అనంతపూర్ జిల్లాలోనే దులీప్ ట్రోఫీ చేస్తే బాగుంటుందని. మేము కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున గత నెల వచ్చి ఇక్కడ ఉండే సదుపాయాలు, కావాల్సిన ఏర్పాట్లు సంబంధించి అన్ని పరిశీలించి వెళ్ళడం జరిగింది. ఇక అనంతపూర్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషను ఈ దులీప్ ట్రోఫీని 5వ తారీఖు నుంచి రేపటి వరకు హోస్ట్ చేయడం అద్భుతంగా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా BCCI దగ్గర నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అలాగే మిగతా జిల్లా సంఘాలన్నీ కూడా ఎంతో మెచ్చుకుంటున్నారు. మరిన్ని మ్యాచెస్ మనకి BCCI వచ్చే సంవత్సరాల్లో తప్పకుండా ఇస్తారని ఆశిస్తున్నాం.
సార్, అంటే ACA నుంచి కూడా అనంతపూర్ లాంటి ఒక మారుమూల ప్రాంతం, కరువు ప్రాంతం కాబట్టి ఇక్కడ క్రికెట్ డెవలప్ చేయడానికి ACA నుంచి మీరేమైనా రికమెండేషన్లు చేయబోతున్నారా?
ACA నుంచి ఇప్పుడు కడప జిల్లాలో ఉండే సౌత్ జోన్ అకాడమీ అనంతపూర్ జిల్లాకి షిఫ్ట్ అవుతుందని మొన్న మన ఎపెక్స్ కౌన్సిల్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది, గత వారం జరిగిన ఎపెక్స్ కౌన్సిల్ మీటింగ్లో. సో ఇది RDT ఇక్కడ ఉండడం, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఉండడం వల్లనే మీకు అనంతపూర్ జిల్లా ఇంత ప్రాధాన్యత చెందింది. తప్పకుండా ఈ రెండు గ్రౌండ్స్ కూడా BCCI వారు ఎంతో మెచ్చుకుంటున్నారు, ఇక్కడ ఏర్పాట్లు అద్భుతంగా చేస్తున్నట్టు కూడా తెలియజేస్తున్నారు. ఇలాగే కొనసాగితే తప్పకుండా ఇంకా మరిన్ని మ్యాచెస్ మనకి వస్తాయి. RDT సహకారం మాంచో ఫెర్రర్ గారు ఉన్నంత వరకు చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. నేను ఇక్కడ 2004-5లో రంజీ ట్రోఫీ సెలెక్టర్ గా వచ్చాను. ఆ నెక్స్ట్ 3 years కూడా ఇక్కడే రంజీ ట్రోఫీ సెలెక్షన్స్ జరగడం, నేను రావడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా నాకు ఈ అనంతపూర్ జిల్లా క్రికెట్ సంఘంతో ఆ ర్యాపో ఉన్నది. ఇలా ప్రతి ఏడాది కూడా ఏదో ఒక ఇంప్రూవ్మెంట్ చేసుకుంటా వచ్చారు. క్రికెట్ పరంగా కాదు, అన్ని స్పోర్ట్స్ లో కూడా చేయడం ఈ RDT అన్నది దేశ నలుమూలలు కూడా ఎంతో మంది వచ్చి ఇక్కడ వారి టాలెంట్ ని చూపించుకోవడానికి మంచి అవకాశం కల్పించిన సంస్థ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్.
సార్, ఇక్కడ ఒక క్వశ్చన్ నాదేమంటే, చాలా మంది యువ క్రీడాకారులు ఉన్న ఒక మైండ్ సెట్ ఏమంటే, పలుకుబడి లేకుంటే డబ్బు ఉంటేనే సెలెక్ట్ అవుతాము, లేకుంటే కాదు, ఎక్కడ మనం అంత లాంగ్ వెళ్ళగలము అని చెప్పి ఒక అభిప్రాయంతో చాలా మంది ఉంటున్నారు. నిజంగా అది వాస్తవమా?
లేదు, అందులో వాస్తవము లేదండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ప్రెసెంట్ బాడీ ఎవరైతే కేశినేని శివనాథ్ గారు, చిన్ని గారు ప్రెసిడెంట్ గా, అలాగే సానా సతీష్ బాబు గారు ఈ సెక్రటరీగా, వీళ్ళు మటుకు వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు ఫోకస్ అంతా మనం ప్రతి సబ్ సెంటర్, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లో ఉండే ప్రతి సబ్ సెంటర్, ప్రతి అకాడమీ ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే తపనతో ఉన్నారు. కాబట్టి ముందు ముందుకి తప్పకుండా ఆంధ్ర క్రికెట్ ప్రతి గ్రామంలో కూడా వెళ్ళి ఈ టాలెంట్ ఎక్కడైతే ఉందో తప్పకుండా ప్రోత్సహిస్తాం.
సార్, అంటే ఇప్పుడు ACA విపరీతంగా కృషి చేస్తున్న క్రికెట్ అభివృద్ధి అయితే ఈ రోజుకి కూడా మైదానాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి డెవలప్మెంట్ కార్యక్రమం ఏమైనా చేయబోతున్నారా?
ఇప్పుడు మీరు గమనిస్తే ప్రతి జిల్లాకి కూడా కొన్ని జిల్లాలకి సొంత గ్రౌండ్స్ అంటూ లేవు, క్రికెట్ ఫీల్డ్స్. ఇది కూడా చర్చించడం జరిగింది. ఈ ప్రజెంట్ బాడీ అదే తీరులో ప్రతి జిల్లాకి కనీసం ఒక గ్రౌండ్ ఉండేటట్టు ప్రయత్నిస్తున్నారు.
సార్, ఇప్పుడు దిలీప్ ట్రోఫీ ఇక్కడ వచ్చింది అంటే ఫ్యూచర్లో ఏదైనా ఇంకో ట్రోఫీకి సంబంధించిన మ్యాచ్లకి ప్లానింగ్ ఏమైనా ఉందా?
ఇది BCCIతో చర్చించి తప్పకుండా ఎస్పెషలీ అనంతపూర్కి ఇంకా మరిన్ని మంచి మ్యాచెస్ వస్తాయని ఆశిస్తున్నాం. ఛాలెంజర్ ట్రోఫీ అవ్వచ్చు, దియోదర్ ట్రోఫీ అవ్వచ్చు, ముందు ముందుకు తప్పకుండా మనం ప్రయత్నిస్తాం ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున.
మరిన్ని టోర్నమెంట్లు అనంతపూర్కి రావడానికి కృషి చేయబోతున్నారు. అలాగే ఏదైతే యువతలో అపోహ ఉందో, డబ్బు రాజకీయం ఉంటేనే సెలెక్ట్ అవుతారన్నది అవాస్తవం. కేవలం టాలెంట్తో మాత్రమే క్రికెట్లో రాణించడానికి ACA విపరీతంగా కృషి చేస్తోందని చెప్పారు. అలాగే సౌత్ జోన్కి సంబంధించి కడప నుంచి అనంతపూర్కు షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్లు మనతో MS Kumar గారు చెప్పారు.